Hello everyone, welcome to our channel maintivlogs and chicharapidugulu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆశిస్తున్నాం. ఈ రోజైతే చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్ మనం లాంగ్ వీడియో పెట్టి. ఈ రోజైతే మన వేసవికాలం స్పెషల్స్ మ్యాంగో పికిల్, అదేనండి మన పచ్చళ్ళలో రారాజు అయినటువంటి మామిడికాయ పచ్చడి పట్టేసుకుంటున్నాం. మరి మీరందరూ కూడా పట్టేసుకున్నారా? ఏదున్నా లేకపోయినా మామిడికాయ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, ఎంత అన్నమైనా తినచ్చు హాయిగా. ముందైతే మనం మామిడికాయలను తెచ్చుకోవాలండి. మంచి కాయలను మనమైతే తెచ్చుకోవాలి. మేమైతే మా ఇంటి ప్రక్కనే ఉన్న వారికి మామిడి తోట ఉంది, వాళ్ళ దగ్గర అడిగి మంచి మామిడికాయలు అయితే కొనేసామండి. కొనేసి తీసుకొచ్చి వాటిని ఒక గంట సేపు చల్లని నీళ్ళల్లో వేసి నానబెట్టాలి. ఆ తరువాత నానబెట్టిన తరువాత వాటిని తొడియాలు తీసేసి, తొడియాలను తీసివేసి ఆ తరువాత కాయలను తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తరువాత ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకున్న తరువాత దానిపైన ఒక లేయర్ లాగా ఉంటుందండి. ఆ లేయర్ని కూడా తీసేసి నీట్గా తుడిచి ముక్కల్లోని నీరు మొత్తం పోయే వరకు కొంచెం ఫ్యాన్ గాలికి ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మామిడికాయ పచ్చడి తయారు చేయడానికి అవసరమైనటువంటి ఇంగ్రీడియంట్స్ కారం, ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లిపాయలు, ఉప్పు. ఉప్పును కూడా మనం ముందుగానే వేయించుకొని మిక్సీ పట్టేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే, మనం పచ్చడి పట్టిన తరువాత కూడా కల్లులు అనేవి కరగకుండా ఉంటాయి కదండి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మనమైతే ఉప్పును మిక్సీ పట్టేసుకుంటే చాలా త్వరగా పచ్చడిలో ఉప్పు అనేది మెల్ట్ అయిపోవడానికి జరుగుతుంది. కాబట్టి ఉప్పును మిక్సీ పట్టేసుకుందాం. అప్పుడు పచ్చడి చాలా ఈజీగా కలిసిపోతుంది ఉప్పు. లేకపోతే ఉప్పు కల్లులు కల్లులుగా ఉండి పచ్చడి పాడైపోతుంది. కాబట్టి ఉప్పును అలా సాల్ట్ లాగా తయారు చేసేసుకుందాం. ఆ తర్వాత ఆవాలు అలాగే మెంతులను కూడా వేయించుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మనం మామిడికాయ పచ్చడి పట్టే కొలతలు ఆధారంగా వాటిని ఆవపిండి, మెంతుపిండి, కారం అన్నీ కూడా కొలతలతో కొలుచుకొని కలుపుకోవాలండి. ముందుగా అయితే జాడీని కూడా.
ముందుగా అయితే మనం జాడీని కూడా కడుక్కొని చాలా నీట్గా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత తడి లేకుండా చూసుకోవాలి. తడి ఏమాత్రం ఉన్నా కూడా పచ్చడి బూజు వస్తుంది కాబట్టి జాడీని చాలా నీట్గా చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్, ఆ తరువాత మనం తయారు చేసుకున్న మిశ్రమంలో మామిడికాయ ముక్కలను కూడా కొలత ప్రకారం కలుపుకొని కొద్ది కొద్దిగా ఆయిల్లో డిప్ చేస్తూ ముక్కల్ని, అలాగే మనం తయారు చేసినటువంటి కారం పౌడర్ ఉంది కదండి, మెంతుపిండి, ఆవపిండి, సాల్ట్, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా కలిపి నటువంటి పౌడర్లో కలుపుకున్న తర్వాత ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో డిప్ చేసిన తర్వాత ఈ పౌడర్లో కొలత ప్రకారం మిక్స్ చేసుకొని ఆ తర్వాత జాడీలో వేసుకుని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. అప్పుడు మనం చేసిన మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎలా వేసుకోవాలంటే చూడండి, ఇలా వేసుకోవాలి. మనం మామిడికాయ ముక్కలను మిశ్రమాన్ని ఇలా మనం జాడీలో వేసుకోవడం వలన పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ముక్కకు కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా మనం అనేది తయారు చేసుకున్నటువంటి నూనెలో డిప్ చేసిన తర్వాత ప్రతి ముక్కకు కూడా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా చేత్తో కలుపుకుంటేనండి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. మనం చేతులు ఉపయోగించకపోతే పచ్చడికి టేస్ట్ అనేది రాదండి. తప్పకుండా చేత్తోనే కలుపుకోవాలి మామిడికాయ పచ్చడి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఆవకాయ పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. తప్పకుండా ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది friends. Please do subscribe to our channel. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు అరే ఈరోజు కూర ఏం చేసుకుంటాం, చాలా బద్ధకంగా ఉంది అనుకున్నప్పుడు ఒక్క ముక్క మామిడికాయ పచ్చడి వేసుకుని ఒక్క ఆమ్లెట్ కానీ వేసుకుని తిన్నారంటే చాలు, ఒక పూట గడిచిపోతుంది. కూర వండుకోవాలి, శ్రమించాలి అనే అవసరం కూడా ఉండదు కదా ఫ్రెండ్స్. అలా మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ ఎంత బాగుంటుందంటే. మామిడికాయ పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి అంతే.
చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ ఇప్పుడున్న కాలంలో ఎక్కువగా నిల్వ పచ్చళ్ళు తినడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎప్పుడో ఒక్కసారి అయితే తినడం పర్వాలేదు, కానీ మనం రోజు కంటిన్యూస్గా నిల్వ పచ్చళ్ళు తినడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎందువల్లంటే మనం ఇందులో ఉప్పు ఎక్కువగా, కారం కూడా ఎక్కువ వేయడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎప్పుడైనా ఒకసారి పచ్చడితో తిందాం, చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి కలుపుతుంటేనే తినాలనే కోరిక మరింత పెరిగిపోతుంది. చూసారా, పచ్చడిని అలా చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు వేసుకొని తినేద్దామా అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం? డైలీ కానీ తినకూడదు ఫ్రెండ్స్ నిల్వ పచ్చళ్ళు, అప్పుడప్పుడు తినచ్చు. చూసారా టేస్ట్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒక మామిడికాయ పచ్చడి విత్ ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్ కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టం? చాలా బాగుంది. మా జాడి అయితే నిండిపోయింది. మామిడికాయ కానీ పట్టినప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది. 3 రోజుల తర్వాత ఊరిన తర్వాత కిందకి దిగిపోతుంది పచ్చడి. ముక్క మగ్గుతుంది కాబట్టి నూనెలో అదన్నీ కొంచెం పచ్చడి తగ్గిపోతుంది, కొంచెం కిందకి వెళ్ళిపోతుంది. పట్టినప్పుడు మాత్రమే ఎక్కువ అనిపిస్తుంది, ఆ తర్వాత కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ జాడి అయితే నిండిపోయింది. ఇంకొక డబ్బాలో అయితే పెట్టాము. ఈ జాడీ నిండిపోతుంది కాబట్టి ఇంకా మనం ఆయిల్ కూడా వేయాలి కాబట్టి సరిపోదు కాబట్టి వేరే ప్లాస్టిక్ డబ్బాలో వేసాము. మనం అనేది కారం కూడా సరిపోయేలాగా ఇలా జాడీ పైన సర్దుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇంకొక డబ్బాలో కూడా పచ్చడి అనేది పెట్టేస్తున్నాం. తర్వాత జాడీ కరెక్ట్గా సరిపోయేంత పచ్చడి అవుతుంది, తగ్గిపోతుంది కదా 3 రోజుల తర్వాత. మళ్ళీ మూడో రోజున కూడా తిప్పుకోవాలి, అంతా బయటికి తీసి అంతా కలిసేలాగా మనం అనేది తిప్పుకోవాలి. మొత్తం కూడా మళ్ళీ ఇలాంటి గిన్నెలో వేసుకొని పచ్చడి మొత్తం కలుపుకోవాలి. మూడో రోజు కలుపుకున్న తర్వాత వేసుకుని తింటే మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.
పచ్చడి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మూడో రోజుకి ఆ రోజు వేడి వేడి అన్నం వేసుకొని, ఆ పచ్చడి మొత్తం అయిపోయాక వేసుకొని, ఒక ముక్క వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you friend.